యేసు ప్రభు ముప్పై సంవత్సరాల తర్వాత బాప్తిజమం పొందిన తర్వాత ఆయన వారి మధ్యకు వెళ్ళటానికి ముందు నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉన్న తర్వాత అక్కడికి ఎవరు వచ్చారు? సాతానుడు వచ్చాడు. వచ్చిన తర్వాత మూడు ప్రత్యేకమైన శోధనలు ఎదుర్కొన్నాడు. నెంబర్ వన్, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినమన్నాడు. ఇప్పుడు ఈయన ఏమని చెప్పాడు? మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట, అంటే ప్రవక్తల ద్వారా. ఇప్పుడు ప్రవచనం ఎల్లప్పుడూ ఒక మనిషిని ఊహను బట్టి కాదు అని పేతురు గారు చెప్పాడు కదా, పేతురు భక్తుడు చెప్పాడు కదా. పరిశుద్ధాత్మ ద్వారా వారు ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ వలన వారు పలికారు. అది నెరవేరింది ఇక్కడ. అంటే వాళ్ళ దైవావేశం వల్ల చెప్పిన దయ నెరవేరింది. మీరు గమనించారా? రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చే మాట వలన. హల్లెలూయా. ఆ తర్వాత మరలా మనం చూస్తే ఆయన ఆలయ శిఖరం మీదకి తీసుకెళ్లి ఉరికేమన్నాడు. ఉరికేశాడా? ఈ రోజు ఎందరో క్రైస్తవులు అద్భుతాలు రాగానే, సూచక్రియలు రాగానే గొప్ప పేరు సంపాదించుకోవాలని అందరూ అలాగే టెంప్ట్ అయి పడిపోతున్నారు. నీ దేవుని నువ్వు శోధింపవలదని చెప్పాడు యేసయ్య. ఆ తర్వాత కనురెప్ప పాటులో ఈ లోక అప్పుడున్న లోకమంతా చూపించాడు. నేను అనుకుంటాను అప్పటి నుండి ఇప్పటి వరకు చూపించుంటాడు. ఆది నుండి అంతం వరకు కూడా ఒక కనురెప్ప పాటులో చూపించాడండి. అది అప్పుడు ఉన్నది, ఉండబోయేది మొత్తం అంతా యేసయ్యకి చూపించాడు. కానీ అది చూపించక ముందే యేసయ్యకి తెలుసు.